పాత పెన్షన్ విధానం అమలయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందని టీఎస్ సిపిఎస్ఈయు ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, కార్యదర్శి స్పష్టం చేశారు. ఈ క్రమంలో హైదరాబాద్లో జరిగిన యుద్ధభేరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు తరలివచ్చారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల భవిష్యత్తుకు భద్రత కల్పించాలని కోరారు. నిరసనలో భాగంగా పలు కార్యక్రమాలు ఉంటాయని గంగాపురం స్మిత ప్రజ్ఞ, శ్రీకాంత్, నరేష్ గౌడ్ తెలిపారు. యుద్ధ భేరిలో రవి, శ్రీకాంత్, నాయక్, శశిధర్, మోబిన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నియమితులయ్యారో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు, వారందరి మీద సిపిఎస్ మోపబడింది. ఈ సిపిఎస్ అనేది ఒక దుర్మార్గమైన చర్య. దాని ద్వారా ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ ఉపాధ్యాయునికి కానీ పదవి విరమణానంతరం కనీసం రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు కూడా వాళ్లకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి గత దశాబ్ద కాలంగా మేము ఉద్యమాలు చేస్తున్నాం. రెండు వేల నాలుగులో ఎప్పుడైతే ఆపాల్సి ఉండిందో ఆ రోజు కూడా ఈ సిపిఎస్ విధానాన్ని ఆపలేదు. దాని తర్వాత రెండు వేల నాలుగు తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అడగడం జరిగింది. అప్పుడు కూడా ఎన్పిఎస్ లోనే ఉంటామని చెప్పడం జరిగింది. ఈ విధంగా రెండు సార్లు మమ్మల్ని అన్యాయం చేశారనేది గుర్తించిన తర్వాత రెండు వేల పదహారులో తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union ఆవిర్భవించి గత దశాబ్ద కాలంగా ఎన్నో కార్యక్రమాలు, శంఖారావం, జనజాతర, సాధనా సంకల్ప యాత్ర, సాధనా సంకల్ప సభలు, సామూహిక సెలవులు, ధర్మ దీక్షలు, ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ సాధించుకున్నాం. ఈ రోజు ఆ పోరాటం కారణంగానే National Movement for Old Pension Scheme ద్వారా దేశంలో ఐదు రాష్ట్రాల్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో పాత పెన్షన్ పునరుద్ధరించడం జరిగింది. ఈ రోజు ఈ పరిస్థితి ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ పేరుతో మరొక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆ విధానం ద్వారా ఉద్యోగి యొక్క కంట్రిబ్యూషన్, ప్రభుత్వం యొక్క కంట్రిబ్యూషన్ రెండు కూడా షేర్ మార్కెట్ లోకి వెళ్లి ఆ షేర్ మార్కెట్ ద్వారా మళ్లీ పెన్షన్ వస్తుంది, మీకు సరైన పెన్షన్ మేము ఇస్తామంటే దాన్ని నమ్మే పరిస్థితిలో ఏ ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ ఈ రోజు లేడు. ఆ రోజు రెండు వేల నాలుగులో దాన్ని ప్రతిఘటించలేదు, పద్నాలుగులో అప్పుడున్న వాళ్ళు ప్రతిఘటించలేదు. కానీ ఈ రోజు టీఎస్సీపీఎస్యు వాటిని గట్టిగా ప్రతిఘటించడానికి నిర్ణయం తీసుకొని ఈ రోజు యూపీఎస్ పై యుద్ధభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగదు. ఈ కార్యక్రమం నుంచి మొదలు పెట్టుకుని ఏప్రిల్ ఒకటి నాడు బ్లాక్ డే, మే ఒకటి నాడు చలో ఢిల్లీ కార్యక్రమం పేరుతో పార్లమెంటు ముట్టడి ఇరవై లక్షల మందితో చేయబోతున్నాం. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్ లో పాత పెన్షన్ పునరుద్ధరించిందో అదే విధంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పాత పెన్షన్ పునరుద్ధరణను వెంటనే చేపట్టి సెప్టెంబర్ ఒకటి లోపల పాత పెన్షన్ పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో తప్పనిసరిగా సెప్టెంబర్ ఒకటి నాడు లక్ష కళాల కవాతు పేరుతో టీఎస్సీపీఎస్సీయు హైదరాబాద్ నడిబొడ్డున ఉద్యోగ ఉపాధ్యాయుల శక్తి.